నేను అసలు మీ నే కాదు అని మీరు అనుకోవాలి మీరు అసలు నా స్టూడెంట్స్ కాదు అని నేను అనుకోవాలి మనందరూ ఫ్రెండ్స్ లా బాగా కలిసిపోవాలి అలా అయితే ఎరా ఫ్రెండ్లీగా అని అలా ఫిక్స్ అయ్యా సార్ అది నేను అంటున్నానుగా నువ్వు అను అను సారీ సార్ సార్ అక్కర్లేదు సారీ చాలు

ఇది విశ్వకవి రవీంద్రుని కాన్సెప్ట్ శాంతి నికేతన్ గురించి విన్నారా అన్ ఓపెన్ ఎయిర్ స్కూల్ అనే పాఠం చదివారాగోర్ ఎగ్జాక్ట్లీ కనీసోర్ గీతాంజలి కవర్ పేజీ అయినా చూసారా ఎంత గ్రిప్ సబ్జెక్ట్ పైన బా మణిరత్నం గీతాంజలి గురించి తెలుసు చిరంజీవి టాగూర్ గురించి తెలుసు ఈ టాగూర్ గీతాంజలి అండి బాబా కొత్త కాంబినేషన్ కాంబినేషన్ సంగతి ఏమో గానీ కాలేజీ మొత్తం గెలికేస్తున్నాడు గెలికేస్తున్నాడు కొంతమంది అనుకున్నా కమిట్మెంట్ తో పని పనిచేస్తున్నావు ఇక్కడ నువ్వు సాయి కుమార్ లో బేస్ వాయిస్ తో అంటే వినపడదండి శంకరన్న మనుషులతో గొడవ పడ్డావా గొడవ పడ్డా డీటెయిల్స్ కనుక్కోలేదు ఎందుకు ఎవడాడు శంకరన్న ఈ కాలేజ్ చైర్మన్ నేను రమ్మంటున్నాడు చూడు నువ్వు ఈ కాలేజ్ లో ఉండాలన్నా పెద్ద ఆయన అనుకున్న మిషన్ జరగాలన్న నువ్వు శంకరన్నతో గొడవ పడకూడదు మిషన్ పేరు చెప్పి నోరు చేయి నొక్కేస్తున్నారు ఆ మిషన్ ఏటో తెలిసిన తర్వాత ఒక్కొక్కడికి ఉంటుంది అన్నట్లాగో చంపేస్తాడు నడు ఇదిగా లైసెన్స్ ఉందా లైసెన్స్ లైసెన్స్ లేని డ్రైవర్ నేను ఎంకరేజ్ చేయను పోతే మర్డర్ అయిపోవాలి కానీ యాక్సిడెంట్ లో పోకూడదు మీరు ముందాలండి నేను వెనకాల వస్తాను ఎంకరేజ్ పారిపోతే హౌ నువ్వు ముందు నాడు నువ్వు ఎంకమే మొత్తం ఒరే బుర్ర తక్కువ కదవా ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళావా ఇలా తెలియదు కదా ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు ఏం చేద్దామా అన్నా శంకర్ అన్నా నువ్వు ఆ కాలేజీ అయితే నేను చైర్మన్ ఆ కాలేజీ కాదు ఈ సిటీ అది కసి ఉంటుంది నా మనుషులు లేకపోతే తావురా చిన్న పెద్ద తేడా తెలవదురా నీకు తెలియదు తెలీదు సార్ చైర్మన్ ఎవరా తెలవకుండా జరిగిన ఎవరా నిజంగా తెలియకే సార్ శంకర్ సార్ మా కాలేజ్ చైర్మన్ తెలుసు కానీ మీరే శంకర్ సార్ అని తెలీదు సార్ తెలీదు ఏమ్రా నువ్వు చెప్పలే మా అన్నంట నువ్వే కదా గదా చెప్పిన మల్ల సార్ అన్నా సర్వనామం శంకర్ నామవాచకం అంటే నౌన్ రోజు గల్లికు అన్న పుట్టుకొస్తుంటే ఎంతో జనాలు గుట్టు పెట్టుకోవాలి సార్ రే మీరెలాగో తప్పులు చేస్తారు కనేసి గ్రామర్ తప్పులు అనేవి చేయకండ్రా కావాలంటే రోజు నేను రండి నేను నేర్పిస్తాను రోడ్ చాదవలన రోడ్ చాదవలం మనకేంటి మరి నిల్రా నా అవతల క్లాస్ ఏమవుతుంది వస్తాను సార్ ఉంటాను సార్ అన్నా అన్నా అని శంకర్ సార్ పరువు తీశారు రోడ్ చాదా గట్ల సో ఎప్పుడు చూడు అన్నా అన్నా సైన్ వాళ్ళో రీసౌండింగ్ లెక్క

అమ్మాయి లక్షణంగా ఉంటుంది కాబట్టి లవ్ మ్యాటర్ లేట్ అవుతుందా రేపు మాపు దిగిపోతులే అంటే ఆల్రెడీ అమ్మాయిని చూసేసావా రోజు చూస్తూనే ఉన్నాను మా కాలేజీ పేరు వినమరా ఆ అమ్మాయి చుట్టమా తను చాలా పద్ధతిగా ఉంటుంది బొద్దుగా ముద్దుగా కూడా విశ్వనాథ శాస్త్రి గారు కూతుర్రా అంతేకాదు నా కాబోయే ఆడుగారు కూడా సంగీతం చదువు తప్ప తనకి వేరే లోకం లేదు నాకు మాత్రం ఇకపై తనే లోకం తన్ని స్టూడెంట్ రా తప్పురా హలో నేను ప్రేమించినమే నా స్టూడెంట్ గా వచ్చింది తప్ప స్టూడెంట్ ని నేను ప్రేమించలేదు అయినా నేను లెక్చరర్ ఏంట్రా ఆ పెద్ద అనేది పనబ చెప్పాడు కాబట్టి ఇలా వచ్చాను ఏం తప్పలేదు ఈయన నన్ను కాలేజ్ లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు నా ఫుల్ సపోర్ట్ నీకే కుమ్మై సుకేష్ ఓ మద సోహా ఓం నా సోహా గురువు గారి వచ్చే టైం అంది దీర్ఘయుష్మాన్ పవా అలా చూస్తానంట రా సుకేష్ కో నీకు దాహం వేస్తే మంచి నీళ్లు తాగు మడి నీళ్లు కాదు పిల్లలు దైవ సన్నిధిలో మొదటి రోజు సాధన మొదలు ఆది చారుకేశాడం ఆనంద పైరు రాగండి ఆహా అత్తు బాగా చేసారు విలేసరా వెను బాధనతో విలేసరా ఎవరు నువ్వు అత్తు బాల లాగా అమోహంగా పాడండి క్షమించండి నేను బాల సబర్మన్ లాగా పట్టం ఏంటి బాల సబర్మన్ లాగా నాలా మా కాలేజ్ లో హిందీ లెక్చరర్ హిందీ యా వీడు పొందం గాడా మామయ్యా వీడు అలానే కైన్ లో తగిలాడు మన గురించి ఎన్ని మాట్లాడున్నాడో తెలుసా ఎర్రన ఆర్కేలా మాహారు ఈయన ఆయన కాదేమోనండి బాగా చెప్పారు మీరు ఎవర్ని చూసి ఎవరు అనుకున్నారు హిందీ నా వృత్తి అయితే సంగీతం నా ప్రవృత్తి మా తాత గారు శ్రీ శ్రీ సంగన భట్ల మాణిక్య శాస్త్రి గారు గొప్ప సంగీత విద్వాంసులు చివరి రోజుల్లో నన్ను దగ్గరికి పిలిచి పురే జీవితంలో కనీసం ఒకరోజేనా శ్రీశ్రీ విశ్వనాథ శాస్త్రి గారి దగ్గర సంగీతం అభ్యసించు అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం అని ఆ పరమాత్మలో కలిసిపోయాడు ఆ విద్వాంసు కలవటానికి ఇంతవరకు వచ్చాను మహానుభావులు ఇక్కడేక్కడనాథా ఈ పోయావచ్చా ఓకేసా అన్ని మాయ కాదా మా ఒయ్య కనీసం ఒక్క రోజైనా ఒక రోజే ఉంటాయినా నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి నేర్చుకో తాతగారు విశ్వనాథ్ శాస్త్రి గారు నన్ను శిష్యుడికి అంగీకరించారు తాతగారు పెడతాం పాఠం మొదలు పెడతాం నేను బాలసుబ్రహ్మణ్యంలో పాఠం ఏంట్రా బాలసుబ్రహ్మణ్యం పాడాడు మా మామయ్య కామన్ సెన్సో నీకు మ్యూజిక్ సెన్సో లేదని నాకు తెలిసిరాడు బంగారు కౌంట్ అయిపోయారు దాన్ని ఎప్పుడు నమ్మరు కదా మీరు ఈ డిపార్ట్మెంట్ ఏమండ క్యాసెట్ తప్పెట్టాను మయ్యా పోనీ తిప్పి పెట్టు అరమా ఎన్నప్షన్స్ అవకా ఆకలి అన్నం పెడతా ఐదు ఆయిల్ పెడతా మూడోసే ముద్దులు పెడతా చిన్నోడా చూ ఈసారి కూడా నేనే రాగండి అగ్ని ఏంటి సీనియర్స్ కి గుడ్ మార్నింగ్ చెప్పరా గుడ్ మార్నింగ్ రెస్పెక్ట్ ఏది సార్ ఎక్కడ నేను ఇది తర్వాత వేస్తా చూడూరు ఎక్కడ ఎక్కడ సార్ ఎక్కడ సార్ ఎక్కడ

और प्यारी హిందీ హాషా అదేంటండి రాష్ట్రంలో రాష్ట్ర భాష అంటే రాష్ట్రంలో మాట్లాడమనే భాష కాదు లాంగ్వేజ్ నేను మీకు హిందీ నేర్పను మీరు సూపర్ అండి మరే బేటికే వెళ్తా బేటి అంటే రా కూర్చోండి ఏ భాష అయినా రోజు మాట్లాడితే వస్తుంది